Hello friends, welcome back channel. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఈ పవర్ బ్యాంక్ అనేది ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఈ వైపు చూసినట్టయితే మనకి ఛార్జింగ్ చేసుకోవడానికి charging ports and power bank నుంచి మనం మొబైల్ ఛార్జ్ చేసుకోవడానికి యూఎస్బీ పోర్ట్స్ అయితే ఉన్నాయి. ఈ పవర్ బ్యాంక్ వచ్చేసి నేను దీన్ని యూజ్ చేసిన బ్యాటరీస్ వచ్చేసి నేను ల్యాప్టాప్ బ్యాటరీస్ అయితే యూజ్ చేశాను అనమాట. అందులో వచ్చేసి ఫోర్ సెల్స్ అయితే ఉంటాయి. ఆ ఫోర్ సెల్స్లో వన్ సెల్ అనేది డ్యామేజ్ అయిపోయింది. సో ఆ త్రీ సెల్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేసి అయితే ఈ పవర్ బ్యాంక్ రెడీ చేశాను. దీని ఎంఏహెచ్ ఇప్పుడే చెప్తాను చూడండి. మొత్తం కలిపి five thousand six hundred m A h అనమాట. నాకు ల్యాప్టాప్లో వచ్చిన బ్యాటరీ టోటల్ ఎంఏహెచ్ వచ్చేసి five seven thousand five hundred m A h. నేను అందులో ఒక బ్యాటరీ అయితే రిమూవ్ చేసాను. దీని తర్వాత మనకి త్రీ సెల్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ cells m A h మొత్తం కలిపితే five thousand six hundred m A h రౌండ్గా అయితే వేసుకున్నాను నేను. అండ్ ఎక్స్ట్రా వాల్యూస్ అయితే చెప్పడం లేదు. ఇప్పుడు వచ్చేసి ఈ పవర్ బ్యాంక్ని ఎలా రెడీ చేయాలో మనం చూద్దాం రండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనం ఈ ప్రాజెక్ట్ని వచ్చేసి ఈ ఫోమ్ షీట్స్ అయితే యూజ్ చేసి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి మన బ్యాటరీస్ ఉన్నాయి కదా, బ్యాటరీ సైజు అండ్ మన పవర్ బ్యాంక్ మాడ్యూల్ ఉన్నాయి కదా, ఆ మాడ్యూల్ తగ్గట్టయితే సైజెస్ అనేది మెజర్ చేసుకుని స్కేల్ ద్వారా మనమైతే ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుని వచ్చేస్తాను ఇప్పుడు నేను. ఓకే, మన పవర్ బ్యాంక్ తగ్గట్టయితే మనం ఇవైతే కట్ చేసుకుని వచ్చేసాం. ఇప్పుడైతే దీనికి నేను పెయింటింగ్ అనేది వేస్తాను అనమాట. ఆల్రెడీ కొంచెం పడిపోయింది, సో వీడియోలో చెప్పలేదనేసి మళ్ళీ వచ్చాను అనమాట. ఇప్పుడైతే మనం కొంచెం లుక్స్ చూసేదానికి నీట్గా ఉండడానికి పెయింటింగ్ అయితే వేసుకుని వచ్చేస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం పెయింటింగ్ అనేది మొత్తం వేసుకునేస్తాం అనమాట. టాప్ అండ్ బాటమ్ వైపు వచ్చేసి గ్రే కలర్ అండ్ ఎల్లో అయితే యూజ్ చేస్తాను. అండ్ సైడ్ ప్యానెల్స్ మొత్తం వచ్చేసి నేను బ్లాక్ అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీరు మన యూఎస్బి పోర్ట్స్ ఛార్జింగ్ కోసం అయితే పిన్స్ కోసం అయితే కట్ చేసుకునేసాను. ఓకే, తర్వాత వచ్చేసి లిథియం అండ్ బ్యాటరీస్ అయితే తీసుకున్నాం. నేను వచ్చేసి మొత్తం ఈ పవర్ బ్యాంక్ని రెడీ చేయడానికి త్రీ బ్యాటరీస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఈ బ్యాటరీస్ వచ్చేసి మనకి నాకైతే పవర్ బ్యా ఇది ఉంటాయి చూసారు కదా, ల్యాప్టాప్స్లో అయితే దొరికాదనమాట ఓల్డ్ బ్యాటరీస్. నేను ఆల్రెడీ ఈ బ్యాటరీస్ యూజ్ చేసి అయితే వైఫై రౌటర్ అనేది రెడీ చేశాను. సో నేను అదే రిమూవ్ చేసుకున్నాను. మీరైతే ఈ బ్యాటరీస్ అయినా యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే ఇక్కడ చూసారు కదా లిథియం అండ్ బ్యాటరీస్ అనేది, ఇవి కూడా అయితే యూజ్ చేయొచ్చు అనమాట. సేమ్ మెథడ్ అనమాట రెండు బ్యాటరీస్ అనేది. ఇది కూడా మనకి ల్యాప్టాప్లో అయితే దొరుకుతుంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనం బ్యాటరీస్ అనేది ఇక్కడ మనకి త్రీ సెల్స్ అయితే ఉన్నాయి. సో ఆ త్రీ సెల్స్ నుంచి వచ్చే పాజిటివ్ని అన్ని వైర్స్ ఒక పక్క అండ్ నెగిటివ్ అన్ని కలిపి ఒక సైడ్ అయితే చేసుకోండి. ఓకే, దీన్ని అయితే మనం టేప్ వేసుకునేసి దీన్ని అయితే సపరేట్ పెట్టుకునేస్తున్నాం. తర్వాత వచ్చేసి ఇది వచ్చి పవర్ బ్యాంక్ మాడ్యూల్ అనమాట. దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉన్నది, చెక్ చేయండి. మనము ఇక్కడ చూసినట్టయితే మనకి త్రీ యూఎస్బి పోర్ట్స్ అయితే ఉన్నాయి. సో మనం ఈ యూఎస్బి పోర్ట్ని యూజ్ చేసుకుని అయితే మనం మన మొబైల్స్ అనేది ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనకి బీ టైప్ పిన్ అయితే ఒకటి ఉన్నదనమాట. సో దీన్ని మనం యూజ్ చేసుకుని మన పవర్ బ్యాంక్ అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. దీనికి మనకి ఎలాంటి టైప్ సి పోర్ట్ అయితే దీంట్లో అవైలబుల్గా లేదు. Because of ఇది వచ్చేసి మనకి బడ్జెట్ అనమాట. కొంచెం బడ్జెట్లో అయితే రెడీ చేస్తున్నాను.
కింద వైపు చూసినట్టయితే మనకి వన్ టూ త్రీ ఫోర్ అంటే ఫోర్ మినీ ఎల్ఈడీస్ అయితే ఉన్నాయి. అది మనకి పవర్ బ్యాంక్ బ్యాటరీ కనెక్ట్ చేసి ఆన్ అవుతుంది. తర్వాత వచ్చి ఒక స్విచ్ అయితే ఉండాలి, అంతే అనమాట ఈ మాడ్యూల్లో వచ్చేసి. ఇప్పుడైతే మనం ప్రాజెక్ట్ అయితే స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం అసెంబ్లింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి బాటమ్ ప్లేట్ అయితే ఒకటి తీసుకున్నాను, దీన్ని బ్యాక్ సైడ్ తిప్పేద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం ఈ బ్యాటరీస్ అనేది ఇక్కడైతే ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. ఇన్సర్ట్ చేసే ముందు మనం ఫస్ట్ వచ్చేసి ఈ సైడ్ ప్యానల్స్ అయితే స్టిక్ అయితే చేసుకునేద్దాం ఫేకిక్ యూస్ చేసి. మీరు గ్లూ అనేది ఫస్ట్లో వేసుకోండి, ఎందుకంటే మనం గ్లూ వేసేటప్పుడు ఈ గ్యాప్స్ నుంచి వచ్చి బ్యాటరీస్ కానీ లేదంటే మనం పవర్ బ్యాంక్ మాడ్యూల్స్ ఉన్నాయి కదా వాటికైతే టచ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే మనం కేస్ అయితే డిజైన్ చేసుకున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం చూసినట్టయితే బాక్స్ అయితే మొత్తం ఫేకిక్ వేసి సైడ్ ప్యానల్స్ అయితే మొత్తం స్టిక్ చేసుకునేసాం. ఇక్కడ లోపల మనకి వచ్చేసి హోల్స్ అయితే కూడా మనమైతే ఇక్కడ చూసినట్టయితే మొత్తం వేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం పవర్ బ్యాంక్ నుంచి అవుట్పుట్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే మనం ఈ మాడ్యూల్ని వచ్చేసి ఇక్కడైతే ఫిక్స్ చేసుకోవాలా. ఫిక్స్ చేసుకునే ముందు ఒకటి చెప్తానండి, ఎందుకంటే ఏం లేదనమాట, మనము ఛార్జింగ్ మాడ్యూల్కి మనం ఛార్జ్ చేసేటప్పుడు లేదంటే మనము ఈ పవర్ బ్యాంక్ యూజ్ చేసేటప్పుడు పిన్స్ అయితే మనం ఇక్కడ యూఎస్బి కానీ ఇవన్నీ కనెక్ట్ చేస్తూ ఉంటాం. అప్పుడు మనం ఇట్లా పెడితే సరిపోదు అనమాట. సో దీనికి కింద వచ్చేసి డ్యూయల్ టైప్ ప్లాస్టిక్ యూజ్ చేస్తారు చాలా మంది. అది యూజ్ చేయడం వల్ల ఏమరా అంటే నిలుస్తుంది అనుకుంటారు, కానీ మనం కనెక్ట్ చేసేటప్పుడు లాంగ్ ఒక టూ త్రీ టైమ్స్ కనెక్ట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇది అనేది ఊడిపోతుంది అనమాట. సో అది డ్యూయల్ టైప్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయలేం. తర్వాత వచ్చి ఫేకిక్ అయితే యూజ్ చేస్తారు, దేన్ని అయితే అసలు యూజ్ చేయకూడదు, లేదంటే బోర్డ్ అయితే మనకి పీసీబీ అనేది డ్యామేజ్ అవుతుంది. సో ఇప్పుడైతే నేనైతే దీన్ని అతికించడానికి అయితే గ్లూ గన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను గ్లూ యూజ్ చేసుకుని అయితే ఇక్కడైతే మొత్తం స్టిక్ చేసుకునేస్తాను అనమాట. ఓకే, మనమైతే పవర్ బ్యాంక్ మాడ్యూల్ అనేది ఫిక్స్ చేసుకునేస్తాం గ్లూ యూజ్ చేసి అయితే. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ స్టెప్ బ్యాటరీస్ అయితే ఇన్స్టాల్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడైతే మనం బ్యాటరీస్ అయితే ఇన్స్టాల్ చేసుకునేసాం కదా. పాజిటివ్ నెగిటివ్ అయితే పెట్టుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, అన్ని బ్యాటరీస్ పాజిటివ్ వైర్ వన్ వైపు ఒకవైపు and three batteries negative wire ఒకవైపు అనమాట. ఇది వచ్చేసి మనం మనం ఆల్రెడీ ఒకసారి బ్యాటరీ ప్యాక్ రెడీ చేసాం కదా, ఆ టైప్లో రాదనమాట. సో పాజిటివ్ వైర్స్ అన్ని అండ్ నెగిటివ్ వైర్స్ అన్ని సపరేట్ చేసుకునేసినాక ఈ పవర్ బ్యాంక్ మాడ్యూల్ మీరు చెక్ చేసినట్టయితే ఇక్కడ మనకి బి ప్లస్ బి మైనస్ ఉంది, అంటే బ్యాటరీ పాజిటివ్ నెగిటివ్. అక్కడైతే మనం ఈ వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకునేద్దాం. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ బి పాజిటివ్ కాడ వచ్చేసి మనం అయితే వైర్ అయితే సాల్డరింగ్ చేసుకుందాం. ఓకే, మనం పాజిటివ్ నెగిటివ్ అయితే వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకున్నాం. ఈ సాల్డరింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం సేఫ్గా చేయండి, ఎందుకంటే ఈ పిన్ ఒకసారి దీన్ని టచ్ అయింది అనమాట. లైట్ అయితే గ్లో అయింది. సెకండ్ టైం టచ్ అయ్యేటప్పుడు స్పార్క్స్ అయితే వచ్చాయన్నమాట. కొంచెం సేఫ్గా అయితే చేయండి. ఇప్పుడైతే మనం ఈ టాప్ ప్లేట్ అయితే క్లోజ్ చేసుకునేద్దాం. ఓకే, మనం ఫైనల్గా వచ్చేసి మన పవర్ బ్యాంక్ అయితే మొత్తం సక్సెస్ఫుల్గా అయితే రెడీ చేసామన్నమాట. ఇప్పుడైతే మనం ఈ పవర్ బ్యాంక్ని ఛార్జ్ చేసి అండ్ మొబైల్ అయితే ఛార్జ్ చేసి అయితే టెస్ట్ చేద్దాం. మనము ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకి బీ టైప్ పిన్ అయితే తీసుకుని దీన్ని అయితే ఇప్పుడు ఛార్జింగ్ అయితే టెస్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఛార్జింగ్ వైర్ అయితే తీసుకున్నాను. దీనికి వచ్చేసి మనకి బీ టైప్ అయితే కావాలా. సో మనకి ఇక్కడ చూసినట్టయితే ఛార్జింగ్ పోర్ట్ ఉంది కదా, అక్కడైతే కనెక్ట్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఓకే, మనకి ఛార్జింగ్ పోర్ట్ కాడ కనెక్ట్ చేసిన తానే మనకి పవర్ బ్యాంక్ అనేది ఛార్జ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే లోపల వచ్చేసి ఎల్ఈడీస్ అయితే గ్లో అవుతున్నాయి అనమాట. నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. యాక్చువల్గా వచ్చేసి ఎల్ఈడీస్కి వచ్చేసి ఇక్కడ పై వైపు వచ్చేసి హోల్స్ అయితే వేసుకోవాలన్నమాట. అదైతే వేసుకోలేదు. సో ఇప్పటికైతే నేను ఫేక్ కేసు అయితే కొంచెం అతికిచ్చేసాను ప్రస్తుతానికైతే. నేను ఏం చేస్తానంటే నెక్స్ట్ ఇప్పుడు ప్రోడక్ట్ అనేది అది దీని సైజెస్ చెక్ చేసుకుని హోల్స్ అయితే వేసుకోవాలా. అదైతే మీరు చెక్ చేసుకుని ఫస్ట్లోనే హోల్స్ అయితే వేసుకునేయండి. ఇప్పుడైతే పవర్ బ్యాంక్ అనేది ఛార్జ్ అవుతుంది. ఓకే, ఇప్పుడైతే దీన్ని రిమూవ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మన మొబైల్ అనేది ఛార్జింగ్ అయితే అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే నేను కేబుల్ అయితే తీసుకున్నాను అనమాట, యూఎస్బి కేబుల్. ఫస్ట్ వచ్చేసి మనము టైప్ సి పిన్ అనేది మొబైల్ అయితే కనెక్ట్ చేస్తున్నాను నేను.
నెక్స్ట్ వచ్చేసి ఈ పిన్ అనేది పవర్ బ్యాంక్లో చెక్ కనెక్ట్ అయితే చేస్తున్నాను. చూసినట్టయితే మనము ఇక్కడ నేను జస్ట్ కేబుల్ అయితే యూస్ చేస్తున్నాను. పవర్ బ్యాంక్ అనేది ఎలాంటి అడాప్టర్ అయితే యూస్ చేయలేదు. ఓకే, ఇప్పుడైతే కనెక్ట్ చేద్దాం. చూసారు కదా, మొబైల్ అనేది ఛార్జ్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఎలాంటి అడాప్టర్ అయితే కనెక్ట్ చేయలేదు, జస్ట్ మన పవర్ బ్యాంక్ నుంచి అయితే కనెక్ట్ చేసాం. అండ్ లోపల అయితే ఎల్ఈడీస్ అయితే గ్లో అవుతున్నాయి అనమాట. అంటే పర్సంటేజ్ ఛార్జింగ్ అనేది ఫోర్ ఎల్ఈడీస్ ఉంటాయి. ఎంత ఉందో మొత్తం చెక్ చేసుకోవడానికి నేను బై మిస్టేక్ హోల్స్ చేయడం మర్చిపోయాను అనమాట. సో మనకైతే పైన వైపు అయితే నాకైతే కనబడుతున్నాయి ఒక ఫోర్ ఎల్ఈడీస్ ఉన్నాయి. ఓకే, గ్లో అయితే అవుతుంది. ఓకే, ప్రాజెక్ట్ అనేది సక్సెస్ఫుల్ అనమాట. ఓకే, ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ప్రాజెక్ట్స్ కోసం.